శాయంపేట మండలంలో కొత్తగడ్డి సింగారం, మాందాపేట, శాయంపేట, శాయంపేట రెసిడెన్షియల్ స్కూల్కు సీసీ రోడ్ నిర్మాణం, అదేవిధంగా శాయంపేట నుంచి పత్తిపాక పోయే పొలాలకు పోయే దారి, నాగసముద్రం రోడ్డు, అట్లే నేరేడుపల్లి, కాట్రపల్లి, గంగిరేణిగూడెం, కొప్పుల, జోగంపల్లి, మైలారం, అదేవిధంగా పత్తిపాక, పెద్దకొడపాక ఈ గ్రామాల్లో 8 కోట్ల రూపాయలతో ఈరోజు శంకుస్థాపనలు చేసుకోవడం జరిగింది. మౌలిక సదుపాయాలు, పంట పొలాలకు పోయే దారి కానీ, మెయిన్ రోడ్స్, పంచాయతీరాజ్ రోడ్లు, గ్రామాలలో సీసీ రోడ్లకు ఈ 8 కోట్ల రూపాయలు ఈరోజు శంకుస్థాపన చేయడం. అదేవిధంగా రోడ్ల నిర్మాణంతో పాటు మంచినీటి సమస్య కూడా గ్రామాలలో ఎక్కడ అవసరం ఉన్నా మోటార్లు కానీ, పైప్ లైన్ ఎక్స్టెన్షన్ కానీ, అదేవిధంగా ఈ యొక్క మంచినీటి ఎద్దడి కొరకు కూడా దీన్ని మనము అవసరం ఉన్న కాడ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ నీళ్ళ సమస్యను ఈ 3 నెలలు 90 రోజులు ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉంది. శాయంపేటలో ఇంకా అవసరం ఉన్నటువంటి రోడ్లు చాలా ఉన్నాయి. వాటన్నిటి కూడా నిధులు తీసుకొస్తాం. అన్ని రకాలుగా కూడా అభివృద్ధి చేయడం జరుగుతుంది. పంట పొలాల పోయే దారి కానీ, ఇంకా పంచాయతీరాజ్ ఇంటర్నల్ సీసీ రోడ్స్ ఇంకా చాలా అవసరాలు ఉన్నాయి. అవన్నీ కూడా తీర్చడం జరుగుతుంది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం 14 నెలల సమయంలోనే మనం ఇక్కడ ఈ నియోజకవర్గంలో కానీ రాష్ట్రంలో కానీ ఇచ్చిన మాట అమలు చేయడం జరుగుతుంది. ఎన్నికల ముందు చెప్పినవి చెప్పనివి ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వము 14 నెలల సమయంలో మొదటి సంవత్సరంలోనే ఈరోజు అవకాశం కల్పించి మనకు ఈరోజు సంక్షేమ పథకాలలో రైతులకు రుణమాఫీ 21,000 కోట్లు 25 లక్షల మందికి ఇవ్వడం, అదేవిధంగా మహిళలకు బస్ ఫ్రీ కల్పించి ఈరోజు మహిళా డ్వాక్రా గ్రూపుల ద్వారా బస్సులు కొనుగోలు చేసి ఆ బస్సులను ప్రభుత్వమే రెంట్ కిరాయి పెట్టుకొని వాళ్లకు అద్దె ఇవ్వడం, కిరాయి ఇవ్వడం, అదేవిధంగా మహిళలకు మీ సేవ సెంటర్లు, క్యాంటీన్లు కాకుండా మహిళల పేరు మీద ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం, అదే రకంగా మహిళలకు సోలార్ పవర్ ప్లాంట్లు కూడా ప్రభుత్వ భూములు ఉంటే వాళ్లకు రుణ సౌకర్యం కల్పించి ప్రభుత్వమే కరెంటు కొనుగోలు చేసి వాళ్ళకు లాభాలు అందించే విధంగా మహిళలను ప్రోత్సహించడం.
అదేవిధంగా 5 లక్షల ఆరోగ్యశ్రీని 10 లక్షలు పెంచి, గృహ వసతి కొరకు కరెంట్ ఇచ్చి, 200 యూనిట్ల కరెంటు ఇచ్చి 10 లక్షల వరకు ఈరోజు రైతులకు కూడా రుణమాఫీ, రైతులకు ఫ్రీ కరెంట్ అందించడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు రైతు భరోసా కూడా 3 ఎకరాల వరకు ఇచ్చాం. వాళ్ళు గతంలో 7,500 కోట్లు ఇవ్వవలసినటువంటి రైతు భరోసాను కూడా పెండింగ్ పెట్టిపోతే ఫ్రీ చేశాం. రాళ్ళు రప్పలకు 21,000 కోట్లు రైతు భరోసా ఇచ్చారు. అలా కాకుండా ఈ నెల 31వ తారీఖు వరకు మిగిలిన ఏదైతే రైతు భరోసా రాని భూములన్నిటికీ కూడా రైతు భరోసా ఇస్తాం. బోనస్ కూడా మద్దతు ధరకు అదనంగా 500 బోనస్ కూడా ఇవ్వడం జరిగింది. సుమారు 58,000 ఉద్యోగాలు కూడా ఇవ్వడం జరిగింది. అదే రకంగా సన్న బియ్యం కూడా మేము రేషన్ కార్డ్స్ కొత్త ఇచ్చేసి లేని వారని గత 10 సంవత్సరాలు ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. అదేవిధంగా ఆ రేషన్ కార్డ్స్ ఇచ్చి సన్న బియ్యం కూడా అందించడం జరుగుతుంది. 4.5 లక్షల ఇచ్చి ఇండ్లు పేదలకు ఇవ్వడం జరుగుతుంది. ఈ నియోజకవర్గంలో మన శాయంపేటతో పాటు మొగుళ్ళపల్లిలో కూడా గత ఈ 2004లో ఏదైతే మనకు మంజూరు అయ్యి ప్రారంభిస్తే కనీసం గత పాలకులు ప్రజాప్రతినిధులు ఉన్న వాళ్ళు ఇవ్వలేకపోయారు. మనం అంబులెన్సులు ఇచ్చాం. విద్యను వైద్యాన్ని కూడా ప్రోత్సహించడం జరుగుతుంది. 203 పోస్టులు భూపాలపల్లిలో పెట్టారు. ఈరోజు.